Hi guys, welcome back to my channel. నేను మీ జాను. ముందుగా అందరికీ ఎవరైతే ఇప్పటి వరకు నా ఛానల్ సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ పేరు పేరున thank you, thank you so much. And ఇవాళ ఈ వీడియో ఏంటంటే, నేను నా దగ్గర ఉండే ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ కలెక్షన్ మీతో షేర్ చేసుకుందామనే ఈ వీడియో అనమాట. సో అందులో మీకు ఏది నచ్చేసిందో నాకు COMMENT బాక్స్లో అయితే COMMENT చేసేసేయండి. అండ్ ఏది నచ్చలేదో కూడా COMMENT చేయండి, సో that అది మన దాని కలెక్షన్లో నుంచి రిమూవ్ చేసి పడేద్దాం. అండ్ ఇప్పుడైతే చూపించేద్దాం. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడు చెప్పేదే అనమాట, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే please do like, share and subscribe to my channel. And మర్చిపోకుండా బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేసుకోండి. అండ్ ఇప్పుడైతే నేను మీకు కలెక్షన్ అయితే చూపిస్తా. ఇవి ఇప్పటి నుంచి కాదు, నేను వర్క్ చేసేటప్పటి నుంచి నా దగ్గర ఉన్న కలెక్షన్ అనమాట. సో కొంచెం డిస్టర్బెన్సెస్ ఉంది, ఇంటి దగ్గర క్రాకర్స్ పగులుతున్నాయి, సో ఏమనుకోకండి. అండ్ స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే పెద్దవి చూపించేస్తా, తర్వాత చిన్నవి. ఓకే, ఇది వచ్చేసి నేను నా మ్యారేజ్ టైంలో కొన్నాను అనమాట. నా రిసెప్షన్ లెహంగా మీదకి చాలా బాగా సెట్ అవుతాయని తీసుకున్నా. ఇవి నేను మీషోలో తీసుకున్నా, చాలా బాగున్నాయి కదా. అప్పుడు 200 ఎంతో పడింది ఇవి. ఇప్పుడైతే ఎంతో మీషోలో నాకైతే తెలీదు. చాలా రేర్గా యూజ్ చేస్తా కాబట్టి 4 ఇయర్స్ నుంచి అలానే ఉన్నాయి మన దగ్గర. ఇది ఒక సెట్. అండ్ ఇవి వచ్చేసి మా ఆఫీస్లో శారీ కట్టుకురమ్మన్నారనమాట. అప్పుడు నేను red and yellow colour sari wear చేశా, దాని మీద కానీ అప్పటికప్పుడు వెళ్ళి పర్చేస్ చేసుకున్న నార్మల్ లోకల్ ఫ్యాన్సీ స్టోర్లో. అప్పుడు ఇవి 180 రూపీస్ పడ్డాయి నార్మల్ బయట తీసుకున్నా. బాగున్నాయా? ఏదైతే ఒక్కసారి వేసుకున్నా అప్పటి నుంచి డ్రాలో పడున్నాయి ఊరికే. అండ్ నెక్స్ట్ ఇవి నా ఫేవరెట్, నా మోస్ట్ ఫేవరెట్ అనమాట. నా లాస్ట్ ఇయర్ దీపావళికి ఒక బ్లాక్ డ్రెస్ వేసుకుని వీడియో పెట్టుంటా, చాలా తక్కువ మంది గుర్తుంటుంది మీలో. సో అదనమాట ఇది. ఈ జుమ్కాస్, my favourite jhumkas, బాగున్నాయా? అండ్ ఇవి ఒక గ్రీన్ అంబ్రెల్లా కట్ డ్రెస్ ఉంది నా దగ్గర, సో దాని మీద కానీ నేను ప్యారిస్లో తీసుకున్నా ఇవి. ప్యారిస్ అంటే వేరే కంట్రీ ప్యారిస్ కాదు, చెన్నైలో ఉండే ప్యారిస్ హోల్సేల్ మార్కెట్లో తీసుకున్నా. ఇవి చిన్న చిన్నవి అనమాట, కొంచెం సైజ్ చిన్నవి. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చి కీర్తి ఉంది కదా, కీర్తి వాళ్ళ పాప బర్త్డే షాపింగ్కి వెళ్ళినప్పుడు నేను కీర్తి ఒకేలా తీసుకున్నాం అనమాట. తన లైట్ పింక్ కలర్, నాది వచ్చేసి రెడ్ కలర్. తనే తీసిచ్చింది, టొమాటో రెడ్ ఇది. బాగున్నాయి కదా. సో నెక్స్ట్ అయితే హ్యాంగింగ్స్లో వచ్చి ఇది ఆల్మోస్ట్ 5 ఇయర్స్ అవుతుంది, మా అక్క నాకు చేసి ఇచ్చారనమాట. Paper quilling earrings almost 5 years నుంచి పెట్టుకుని ఉన్నా నేను ఇవి. అండ్ ఇవి కూడా మా అక్క చేసి ఇచ్చినవే. ఈ బుట్టలు బాగుంటాయి చూడండి, చాలా క్యూట్, వేసుకుంటే భలే ఉంటాయి అన్నమాట. కానీ ఇవి ఇన్ని రోజులు మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండిపోయాయి, మొన్నే తీసుకొచ్చా ఇక్కడికి. అండ్ ఇప్పుడు చూపిస్తా, ఇవి ఆల్మోస్ట్ చాలా మంది దగ్గర ఉంటాయి. మీ దగ్గర ఉంటే కూడా ఏ పేరు మీ దగ్గర ఉందో నాకు COMMENT చేయండి. స్టార్ నాకు చాలా ఇష్టం, జీన్స్ వేసుకున్నప్పుడు వేసుకునేదాన్ని జాబ్కి వెళ్ళేటప్పుడు. ఇప్పుడు ఇంట్లోనే కదా నార్మల్ దద్దమ్మలా ఇలా ఉంటా అనమాట. చూడండి, వాయిస్ ఓవర్ క్లారిటీగా రాదని ఫ్యాన్ ఆపేసి నేను వీడియో చేయడం వల్ల చెమట కారుతుంది. అండ్ ఇప్పుడైతే ఇది చూపిస్తా చూడండి. ఇది నేను ఆల్మోస్ట్ 7 ఇయర్స్ అవుతుంది ఇయర్ రింగ్స్ కొని, నెల్లూరులో తీసుకున్నా. హ్యాంగింగ్స్ బాగున్నాయా? అప్పుడు ఇంటర్ చదివేటప్పుడు ఇవి మాకు ఇలా వేసుకోవడం అంటే ఇష్టం అన్నమాట నాకు. ఆ తర్వాత హ్యాంగింగ్స్ మీద పెద్ద ఇంట్రెస్ట్ లేదు, బట్ అప్పటి నుంచి అలానే పెట్టుకుని ఉన్నా. అన్నీ జాగ్రత్తగా ఉంటాయి, నేను ఏవి మిస్ చేయను, అలా పడేయను అనమాట. నా దగ్గరే ఉంచుకుంటా ఏదైనా. ఫ్యాన్సీ జ్యువెలరీ మాత్రం నా దగ్గర ఉంచుకుంటా, మిగతావే ఉండవు. ఒకప్పుడు దాకా ఎలా ఉండేదాన్ని అయితే డ్రెస్సులు కూడా పట్టకపోయినా నాకు నచ్చిన డ్రెస్సులు అయితే నా వార్డ్రోబ్లో ఉంటాయి. ఇప్పుడైతే పడేస్తున్నాలేండి చోట్లేక. అండ్ ఇవి మా అక్క ఇచ్చారు, మా అక్కవి ఇవి. మీలో చాలామంది నాకు జుమ్కాస్ బాగుంటాయి అంటారు కదా, ఏ జుమ్కా బాగుందో COMMENT చేయండి. ఇవి నేను తీసుకున్న, పెరంబూర్లో తీసుకున్న, బాగున్నాయా? 50 rupees just. Next ఇవి నాకేమంత నచ్చవు కానీ బట్ ఏదైనా ఒక డ్రెస్కి వేస్తే బాగుంటాయని నా ఫీలింగ్.
నెక్స్ట్ ఇందులో ఉండేవి కూడా అన్నీ అవే అన్నమాట, చూపిస్తా ఆగండి. ఇవి నేను మీషోలో తీసుకున్నా, నాకు అంత నచ్చలేదు కానీ బట్ ఓకే, 170 రూపీస్ వర్త్ కాదనిపించింది. లాస్ట్ బర్త్డేకి తీసుకున్నా. మీకోసం నేను చెమట చిందిచ్చి వీడియో తీస్తున్నా కదా, సో మర్చిపోకుండా లైక్ అయితే ఇచ్చేసేయండి, ఓకేనా? సో ఇవి ఒక ఇయర్ రింగ్స్ అన్నమాట. అడగచ్చు ఇన్నున్నాయి, ఎప్పుడు లైవ్కి వచ్చినా ఎప్పుడు ఒకే పేర్ ఆఫ్ ఇయర్ రింగ్స్ వేసుకొని వస్తావని. నాకు ఇంట్రెస్ట్ ఉండదు, ఎందుకంటే ఇంట్లో కూర్చొని అవన్నీ వేసుకోవడం ఎందుకని. ఇవి ఒకటి చాలా ముద్దుగా ఉన్నాయి కదా, క్యూట్. ఇవైతే వేసుకొని వచ్చింటా ఒక లైవ్కి. ఇప్పుడు చూపించే 3 సెట్స్ మా చెల్లి తీసుకొచ్చింది. బాగున్నాయా? చాలా క్యూట్ ఉంటాయి ఈ జుమ్కాస్. ఇవి లాస్ట్ మా బాబు ఫస్ట్ బర్త్డే అప్పుడు తను హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చింది అనమాట. ఇవన్నీ నేను వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకున్నానండి. ఇదిగో ఇవి. ఇవి కూడా ఇవి కూడా తనే తీసుకొచ్చింది అనుకుంటా, నాకు గుర్తులేదు. నేను కొన్నానా తను తీసుకొచ్చిందా తెలీదు. ఇలాంటి చిన్న చిన్న జుమ్కాస్ అందరి దగ్గర ఉంటాయి కదా. ఇవి ఒక సెట్. అబ్బో చిన్న స్వెట్టింగ్. ఇది నేను నార్మల్ లోకల్ షాప్లో తీసుకున్నా. ఇవి అసలు వేసుకోను కానీ తీసుకున్నా ఊరికే. కలెక్షన్ కొంటూనే ఉండాలనిపించింది. ఇది హ్యాంగింగ్ కాదు కానీ రింగ్ మోడల్ అనమాట, బాగుండిద్ది క్యూట్గా వేసుకుంటే. నెక్స్ట్ ఇవి ఒక ఎప్పుడో బీటెక్ జాయిన్ అయినప్పుడు చిన్న ఫంక్షన్ కోసం అని తీసుకున్నా చుడిదార్ మీదకి. ఇవి నాకు హాస్టల్, పీజీ హాస్టల్లో ఉన్నప్పుడు ఒక అక్క ఇచ్చింది. నేను అన్నీ దాచుకుంటా అన్నమాట, నేను ఏవి మిస్ చేసుకోను. చిన్నది 5 రూపాయలు వస్తువు అయినా నాకు నచ్చితే నేను దాచుకుంటా. ఇవి చాలా వీడియోస్లో మీరు చూసుంటారు, నేను వేసుకుని ఉన్నా.
చెమట చిందించి వీడియో తీయడం అవసరమా అంటారు కొంతమంది, బట్ it's okay అనుకునే వాళ్ళు అనుకోండి. ఇవి కూడా అప్పుడెప్పుడో తీసుకున్నవే, లైట్గా కలర్ ఫేడ్ అయింది కానీ ఊరికే పెట్టుకుని ఉన్నా. నాకు ఇట్లా పెట్టుకుంటే భలే ఉంటుంది కదా, చాలా బాగుంది కదా. సో ఇవి నార్మల్, ఇవి ఒక శారీ మీద తీసుకున్నా, వితౌట్ చైన్ ఏం లేకుండా సింపుల్ ఇయర్ రింగ్స్ మాత్రం వేసుకుందామని. నెక్స్ట్ ఇవి ఒకటి అనమాట. ఇవి కూడా మీరు ఒక వీడియోలో చూసుంటారు. ఓ స్వెట్టింగ్ స్వెట్టింగ్. ఇవి మా పిన్ని ఇచ్చారు నాకు, వినాయక చవితి రోజు వేసుకున్నా ఇవి. ఇది కూడా నేనే తీసుకున్నా, బట్ ఇంకా అయితే వేసుకోవాలా. మేబీ దీపావళికి ఏదైనా వేసి శారీ వేసుకొని పేరప్ చేద్దాం. బాగుందా? క్యూట్ కదా, అందుకే కవర్లో పెట్టి స్టోర్ చేసా. ఇంకా కొన్ని ఉండాలి, అవి ఎక్కడో లోపల స్టోర్ చేసినట్టున్నా, ఎక్కడ పెట్టానో మర్చిపోయా. సో అవి దొరికినప్పుడు నేను నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తాను. మరి ఒకే వీడియోలో అన్నీ చూపిస్తే మీకు బోర్ కొట్టుద్ది కదా. సో ఇప్పుడు నేను నార్మల్ ఇంట్లో వేసుకునేవి చూపిస్తా. ఈ జుమ్కాస్ మీకు తెలుసు, నేను రెగ్యులర్గా వేసుకుంటా ఇంట్లో. My favourite, most favourite jhumka అనమాట. నెక్స్ట్ పర్ల్ ఇయర్ రింగ్స్ అందరికీ తెలిసే ఉంటాయి, తెలియని వాళ్ళు ఎవరు ఉండరు కదా. నెక్స్ట్ బటర్ఫ్లై, ఇది మీరు చూసే ఉంటారు, ఎందుకంటే చూసారా చెమట చిందిస్తున్నా మీకోసం. బటర్ఫ్లై ఇది మీకు తెలుసు, నేను చాలాసార్లు వేసుకున్నా. ఈ కమ్మలు మీకు తెలుసు, ఇవి కూడా నేను వేసుకున్నా, చిన్న studs. And you know this very well I think so, ఎందుకంటే నేను చాలా వీడియోస్లో ఈ ఒక్క స్టడ్స్ పెట్టుకునే నేను చేసుంటా అనమాట. One of my most favourite ఇది, డైలీ వేర్ ఇయర్ రింగ్స్లో నాకు చాలా ఫేవరెట్ అయిన ఇయర్ రింగ్స్. చూసారా, ఏంటో ఎవరికి నచ్చకపోయినా నాకు మాత్రం ఆ ఇయర్ రింగ్స్ వేసుకుంటే ఒక డిఫరెంట్ లుక్ వచ్చేసిద్ది అనమాట. అండ్ ఇదొక ఇయర్ రింగ్స్, స్టడ్స్ బాగున్నాయి కదా బ్లాక్లో. అండ్ ఇవి light rose colour pearls. And ఇదొక మోడల్.
ఇందులో ఒక హ్యాంగింగ్స్ ఉండిపోయాయి. ఒక్కో దగ్గర ఒక్కొక్కటి స్టోర్ చేస్తాం కాబట్టి మర్చిపోతూ ఉంటాం. ఇదొకటి బాగుందా? Love you all YouTube family. పర్సనల్గా తీసుకోకండి మళ్ళీ అది కూడా ఏంటి ఇలా చెప్పిందని. ఈ ఫ్లవర్ ఇది నా స్కూల్ టైం నుంచి ఉంది. ఇది చాలా మంది దగ్గర ఉంటుంది నాకు తెలుసు కదా, అవునైతే COMMENT చేసేయండి. ఈ రింగ్స్ నిన్న మొన్న లాంగ్ వీడియోలో కూడా ఉన్నాయి ఈ రింగ్స్. అంతే, ఇంకా చాలా ఉంటాయి, అవన్నీ చిన్న చిన్నవి అనమాట, చూపించే అంతేం కాదు. సో అంతే. ఇవొకటి. ఇవైతే నా సిల్వర్ ఇయర్ రింగ్స్ అనమాట, నా ఫస్ట్ శాలరీతో కొన్నవి, అందుకే అలా దాచుకుని ఉన్నా, బాగుంటాయి చిన్నదిగా. సో నేనైతే ఆల్మోస్ట్ నా ఇయర్ రింగ్స్ అన్నీ చూపించా ఫ్యాన్సీవి. ఈసారి గోల్డ్ కవరింగ్ నా దగ్గర ఏవేవి ఉన్నాయో నేను మీకు లాంగ్ వీడియో పోస్ట్ చేస్తా. ఇప్పటి వరకు చూపించినట్లు మీకు ఏది నచ్చిందో నాకు COMMENT చేయండి. అండ్ మీ దగ్గర ఏదైతే ఉందో కూడా నాకు కామెంట్లో చెప్పేసేయండి. మన వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయడం అయితే మర్చిపోకండి, ఎందుకంటే ఫస్ట్ లైక్ మ్యాండేటరీ, ఓకేనా? మీరు లైక్ చేస్తే సో that ఇంకెవరికైనా అది రికమెండేషన్లో వెళ్తుంది, ఇంకా నలుగురికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో మర్చిపోకుండా వీడియో లైక్ అయితే చేసేసేయండి. అండ్ ఓకే, నెక్స్ట్ వీడియోలో కలిసేద్దామా? బాయ్.